Good morning friends everyone. అయితే మీరు చూస్తున్నారు Dornala Ramesh official YouTube channel. Friends, మరి కొన్ని అనివార్య కారణం వల్ల మనము టెన్ డేస్ మార్నింగ్ న్యూస్ అయితే అంది అంది అందియట్లేదు. అయితే మరి ఈ రోజు నుంచి కూడా రెగ్యులర్గా మార్నింగ్స్ జాబ్ అప్డేట్ అయితే మరి అందించడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నామైతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయాల్సింది కోరుతున్నా. అట్లాగే వన్ టు టూ వరకు కష్టపడితే అన్ని పేపర్లో వచ్చిన జాబ్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనం డౌన్లోడ్ చేసి ఓ వీడియో రూపంలో మీకైతే తెలియజేస్తున్నా. అందుకే పూర్తి వీడియోని లైక్ చేయాల్సిందిగా కోరుతున్నా. అలాగే అట్లాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి, మీకు కావాల్సిన వాళ్ళకి వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఉపయోగపడుతుందంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు వారికి హెల్ప్ చేసిన వారు అవుతారు. అయితే మరి వివిధ పేపర్లు వచ్చిన ఈ విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన హెడ్లైన్స్ హెడ్లైనర్స్ అయితే ఒకసారి చూసేద్దాం. ఓయూలో సివిల్ సర్వీసెస్ అకాడమీ ప్రారంభించిన సిఎస్ సోమేష్. ఇక పీజీ లేకున్నా phd చేయొచ్చు, నాలుగేళ్ల డిగ్రీ పూర్తి అయితే చాలు. గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్ జనవరిలో కష్టమే. ఇంజనీరింగ్ పోస్టులు, సుప్రీంకోర్టులో అసిస్టెంట్ పోస్టులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పోస్టులు, ఎనిమిదేళ్లలో తర్వాత భర్తీకి ఉత్తరాలు, వీఆర్ఏ వీఆర్ఓలతో సర్దుబాటు, ఎటికేల్ ప్రాజెక్టు ఆపరేటర్లు. కేంద్రీయ విద్యాలయంలో పదమూడు వేల నాలుగు వందల నాలుగు కొలువులు. ఎస్ఐ ఉద్యోగ శారీరక దారుఢ్య పరీక్షల్లో తల్లి తనయుల విజయం అంటూ మరి వివిధ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్. మరి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాం. ఓయూలో సివిల్ సర్వీసెస్ అకాడమీ, ఓ ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్లు సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో రాణించి ఐఏఎస్ ఐపీఎస్లుగా ఎదగాలని సిఎస్ సోమేష్ కుమార్ ఆక్ష ఆకాంక్షించారు. పోటీ పరీక్షలకు సన్న సన్నద్ధం చేసేలా శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలన్న తన ప్రతిపాదనలు అమలు చేసిన చేసేందుకు సంతోషంగా ఉందన్నారు. ఓయూలోని ఏర్పాటు చేసిన సివిల్ సర్వీసెస్ అకాడమీని ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఇరవై నాలుగు గంటల పాటు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేలా ఏర్పాట్లు చేయాలన్నారు. పరీక్షల మెలకువలు నేర్పేందుకు తాను సిద్ధంగా ఉన్నానని అని ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి క్లాసులు తీసుకుంటానని సిఎస్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో collegiate technical education commissioner Naveen Mittal, విద్యాశాఖ కార్యదర్శి వాకిటి కరుణ, బీసీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, వీసీ ప్రొఫెసర్ రవీందర్ రవీందర్ యాదవ్, <clears throat> ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి తదితరులు పాల్గొన్నారు. ఇకపై పీజీ లేకున్నా phd చేయొచ్చు, నాలుగేళ్ల డిగ్రీ పూర్తయితే చాలు అంటూ మరి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. B BTech, BE, B pharmacy స్టూడెంట్లకి chance, డిగ్రీలో డెబ్బై శాతం మార్కులు మాత్రం మస్ట్. కొత్త గైడ్లైన్స్ రిలీజ్ చేసిన యూజీసీ.
ఇకపై పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ పట్టా లేకుండా phd చేసే అవకాశాన్ని university grants grants commission U G C కల్పించింది. నాలుగేళ్ల డిగ్రీ డిగ్రీ మాత్రమే చదివి ఉండాలనే నిబంధనలు పెట్టింది. తాజాగా phd అడ్ అడ్మిషన్లు క్వాలిఫికేషన్లు యూజీసీ మార్పులు మార్పులు చేసింది. దీనికి సంబంధించిన గైడ్లైన్స్ను రిలీజ్ చేసింది. గైడ్లైన్స్ ప్రకారం B E, B Tech, honours degree, pharmacy, pharma pharma D తదితర కోర్సులు చేసిన విద్యార్థులు పీజీతో నిమిత్తం లేకుండానే phd చేసే చేసేందుకు కోర్సుల్లో చేరవచ్చంటూ అది దానికి సంబంధించిన విద్యార్థులు నాలుగేళ్ల డిగ్రీ లేదా ఎనిమిది సెమిస్టర్ కోర్సుల్లో డెబ్బై శాతం పైగా మార్కులు పొంది ఉండాలి. నాలుగేళ్ల డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఏడాది వ్యవధిలో రెండు సెమిస్టర్లు మాస్టర్ కోర్సును పూర్తి చేసిన వారై పిహెచ్డిలో చేరవచ్చని యూజీసీ పేర్కొంది. భారీగా పెరగనున్న అడ్మిషన్లు. ప్రస్తుతం మూడేళ్ళ మూడేళ్ల డిగ్రీ, రెండే రెండేళ్ల పీజీ చేసిన తర్వాత phd అడ్మిషన్ల అవకాశం అవకాశం ఉంది. ఆయా స్టూడెంట్లకి J R F, GATE, C seat NET, SET అర్హతతో పాటు వర్సిటీ ప్రవేశ పరీక్షలు నిర్వహించి అడ్మిషన్లు ఇస్తున్నాయి. ఎంట్రన్స్ మార్కులకు డెబ్బై శాతం, ఇంటర్వ్యూ పైన ఆధారంగా ఈ ముప్పై శాతం వెయిటేజ్తో సీట్లను భర్తీ చేస్తున్నారు. దీనివల్ల చాలామంది సీట్లు పొందే అవకాశాలు కోల్పోతున్నారు. యూజీసీ తాజా నిర్ణయంతో ప్రస్తుతం బీటెక్, బీ ఫార్మసీ చదివిన విద్యార్థులు నేరుగా phd చేసుకునే అవకాశం ఉంది. ఇక అధికారికంగా అధికారిక లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది ఇరవైలో టూ పాయింట్ సెవెన్ డెబ్బై ఏడు కోట్ల మంది డిగ్రీ చేరే చేరగా అదే ఏడాది phd చేసిన చేసిన వాళ్ళు మాత్రం కేవలం రెండు లక్షలు మాత్రమే ఉన్నారు. కొత్త నిబంధనలతో phd చేసే వారి సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉందంటూ అధికారులు చెప్తున్నారు. మరి ఇక పీజీ లేకుండా phd చేయాలని చెప్పి మరి యూజీసీ అయితే గైడ్లైన్స్ ఇచ్చింది. దానికి సంబంధించిన మరి అర్హత ఉన్న వాళ్ళు కూడా చేసే అవకాశం కల్పి కల్పించింది government. Group one mains exams జనవరిలో కష్టమే. ఇప్పటికే ప్రిలిమ్స్ పికప్ లిస్ట్ ఇవ్వని టీఎస్పీఎస్సీ కోర్టు కేసుల కోర్టు కేసులో తేలి తేలిన తర్వాతే ఫలితాలు వచ్చే అవకాశం. ప్రిపరేషన్కి టైం ఇవ్వాలంటున్న అభ్యర్థులు మే లేదా జూన్లో mains exams chance. Group one mains exams నిర్వహణపై గందరగోళంగా నెలకొంది. టీఎస్పీఎస్సీ గతంలో ప్రకటించిన ప్రకటించినట్టు వచ్చి జనవరి లేదా ఫిబ్రవరి మెయిన్స్ నిర్వహించే పరిస్థితులు కనిపించడం లేదు. దీంతో మెయిన్స్ ఎప్పుడు పెడతారో అనేక ఆందోళనలు అభ్యర్థులు మొదలైంది. ఇప్పటికే మెయిన్స్ పికప్ లిస్ట్ రిలీజ్ కాకపో పోవడంతో ఇంకా ఎంత టైం పడుతుందో తెలియక అయోమయంలో పడ్డ రాష్ట్రంలో తొలిసారిగా టీఎస్పీఎస్సీ వేసిన గ్రూప్ వన్ పోస్టుల భర్తీలో అనేక అడ్డంకులు కొనసాగుతున్నాయంటే మరి గ్రూప్ వన్ సంబంధించిన పరీక్ష ఎప్పుడు పెడతారనేది కూడా క్లారిటీ లేదు గవర్నమెంట్.
ఇంజనీరింగ్ పోస్టులు ఓఎన్జీసీ అనుబంధ సంస్థ మంగ్ మంగల్ మంగళూరు రిఫైన్ రిఫైర్ అండ్ పెట్రోకెమికల్ లిమిటెడ్లో గేట్ రెండు వేల ఇరవై రెండు స్కోర్ ఆధారంగా ఈ కింది ఖాళీల భర్తీ ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు వచ్చేసి తొంభై ఆరు పోస్టులు. ఈ E two grade management, chemical engineering and mechanical, civil, electrical తదితరులు. మార్కెటింగ్, ఫైనాన్స్ అండ్ సెక్రటరియల్ దరఖాస్తు ఆన్లైన్లో చివరి తేదీ రెండు వేల ఇరవై మూడు జనవరి పదహైదు. కింద వెబ్సైట్ కూడా ఉంది, దానికి సంబంధించినది. సుప్రీంకోర్టులో అసిస్టెంట్ పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన రిజిస్ట్రేస్ విభాగంలో సుప్రీంకోర్టు అసిస్టెంట్ పోస్టుల భర్తీ దరఖాస్తులో కోరుతుంది. పోస్టుల వివరాలు: court assistant, technical assistant cum program పదకొండు. అర్హత B C A, B S C, B E, B Tech, M S C computer science and I T ఉత్తీర్ణతతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. వయసు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. వేతనం గ్రూప్ గ్రాస్ నెలకు ఎనభై వేల ఎనిమిది వందల మూడు. పరీక్ష విధానం రాత పరీక్ష, technical aptitude test, practical aptitude and test, interview ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఆఫ్లైన్ దరఖాస్తు registrar recruitment, Supreme Court of Indian, Tilak Marg, New Delhi చిరునామాకు పంపాలి. చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి ఇరవై. కింద దానికి సంబంధించిన డీటెయిల్స్కు వెబ్సైట్ కూడా ఉంది, మీరు దాంట్లో చూడాల్సిందిగా కోరుతున్నా. ఇరిగేషన్లో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పోస్టులు, ఎనిమిదేళ్ల తర్వాత భర్తీకి ఉత్తరాలు. వీఆర్ఏ, వీఆర్ఓలతో పాటు సర్దుబాటు, ఎట్టికేలకు ప్రాజెక్టుకు ఆపరేటర్లు అంటూ మరి సంబంధించిన మ్యాటర్ ఇచ్చింది. కేంద్రీయ విశ్వవిద్యాలయం పద్ పదమూడు వేల నాలుగు వందల నాలుగు కొలువులు అంటూ మరి దానికి సంబంధించిన అయితే మరి ఏ డిపార్ట్మెంట్లో ఏ దీంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, దానికి సంబంధించిన మ్యాటర్ అయితే ప్రైమరీ టీచర్ ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు పోస్టులు, ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీ మూడు వేల ఒక వంద డెబ్బై ఆరు పోస్టులు. దానికి సంబంధించిన స్కేలు, అర్హత సంబ పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పీజీటీ పద్నాలుగు వందల తొమ్మిది, లైబ్రేరియన్ మూడు వందల యాభై ఐదు, జూనియర్ సెక్రటరీ అండ్ అసిస్టెంట్ ఖాళీలు ఏడు వందల రెండు, సీనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఖాళీలు మూడు వందల ముప్పై ఇరవై రెండు, ప్రైమరీ టీచర్ మ్యూజిక్ ఖాళీలు మూడు వందల మూడు, ప్రిన్సిపాల్ రెండు వందల రెండు వందల ముప్పై తొమ్మిది, వైస్ ప్రిన్సిపాల్ రెండు వందల మూడు, అసిస్టెంట్ కమిషనర్ యాభై రెండు, అసిస్టెంట్ టెక్నీషియన్స్ ఆఫీసర్స్ ప నూట యాభై ఆరు, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూ ఖాళీలు యాభై నాలుగు. దానికి సంబంధించిన మరి ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ దానికి సంబంధించిన శాలరీ, దాని అర్హత సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని పూర్తి చూడాల్సిందే కోరుతున్నా. ఆన్లైన్ దరఖాస్తు చివరి కేంద్రీయ విద్యాలయంలో పదమూడు వందల నాలుగు వందల నాలుగు పోస్టులకి మరి ఎప్పుడు అప్లై చేస్తే దానికి సంబంధించిన ఇచ్చిండు. ఆంధ్ర ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ డిసెంబర్ ఇరవై ఆరు. పరీక్ష తేదీ తర్వాత ప్రక పరీక్ష తేదీ తర్వాత ప్రకటిస్తారు. పరీక్ష కేంద్రాలు ఏపీలోను అనంతపురం, గుంటూరు, కాకినాడ, కర్నూలు, రాజమహేంద్రవరం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, తెలంగాణ, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ, వరంగల్. దరఖాస్తు ఫీజు పోస్ట్ మా పోస్టును బట్టి పన్నెండు నుంచి పన్నెండు వందల నుంచి రెండు వేల మూడు వందల వరకు చెల్లించాల్సి ఉంటుంది. కింద వెబ్సైట్ కూడా ఉంది దానికి సంబంధించిన. మరి కేంద్రీయ విశ్వవిద్యాలయం పదమూడు పదమూడు వేల నాలుగు వందలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఈ దీంట్లో ఇవ్వడం జరిగింది. ఎస్ఐ ఉద్యోగ శారీరక దారుఢ్య పరీక్షల్లో తల్లి తనయుల విజయం. కానిస్టేబుల్గా పనిచేస్తున్న తల్లి ఆమె పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగం సాధించేందుకు శ్రమిస్తున్నారు. ఆమె కుమార్తె కూడా తల్లి బాటలోనే ఎస్ఐ ఉద్యోగానికి పోటీ పడుతూ ఉన్నారు. ఇద్దరు బుధవారం ఖమ్మం పరేడ్ మైదానంలో ఒకే బ్యాచ్లో శారీరక సామర్థ్య పరీక్షలకు హాజరయ్యారు. ఇద్దరు అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి తుది పరీక్షకు అర్హత సాధించడం విశేషం. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం చెన్నారం గ్రామానికి చెందిన దారెల్లి నాగమణి ముప్పై ఏడు ములుగు పోలీస్ స్టేషన్లో సివిల్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. నిరుపేద కుటుంబానికి చెందిన ఆమె భర్త వ్యవసాయ కూలీ. క్రీడల పట్ల ఆమెకు ఆసక్తి చూసి భర్త ప్రోత్సహించారు. నాగమణి హ్యాడ్ హ్యాండ్బాల్ జాతీయ స్థాయి పోటీలో పాల్గొని డిగ్రీ చదివి ఆమె ఖమ్మంలో కొన్నాళ్ళుగా అంగన్వాడీ టీచర్గా పనిచేశారు. తర్వాత రెండు వేల ఏడులో హోంగార్డుగా ఎంపికై రెండు వేల పద్దెనిమిది వరకు విధులు నిర్వహించారు. అనంతరం సివిల్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించారు. ఎస్ఐ కావాలన్నదే తన లక్ష్యానికి నాగమణి తెలిపారు. ఆమె చదువుతూ ఆమె కుమార్తె త్రి కుమారి త్రిలోనికి ఇరవై ఒకటి కానిస్టేబుల్ ఆమె ఉద్యోగాల కోసం దరఖాస్తు చేశారు. ఎస్ఐ ఉద్యోగానికి ప్రిలిమ్స్లో అర్హత సాధించారు. తల్లి కలిసి తల్లితో కలిసి ములుగులో ఈ ఈవెంట్ల కోసం సాధన చేశారు. అమ్మ అలాగే పోలీసు ఉద్యోగం సాధించే సాధించాలన్నదే తన లక్ష్యమని త్రిలోకి చెప్పారు. మరి తల్లి కూతుర్లు కూడా మరి పోలీసు ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన ఈవెంట్స్లో మరి వాళ్ళు పరీక్షలని మరి వాళ్ళు కూడా ముందు ముందు పెట్టే పరీక్షల్లో నెగ్గి మంచి ఉద్యోగంలో స్థిరపడి మనం ఆకాంక్షించాం మన ఛానల్ తరఫున. సరే, మరి ఈరోజు వివిధ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ రేపు మరో వీడియోతో కలుసుకున్నాం. అంతవరకు సెలవు, బాయ్, thank you.